ఫ్రెండ్స్, సాటర్డే వచ్చింది అంటే ఖచ్చితంగా రచ్చ జరగాల్సిందే. అయితే ఈ వారం అంటే ఇప్పుడు ఈ ఈ ప్రెజెంట్ ఈ రోజు శనివారం నాడు కనుక కూడా ఏముందిలేండి, ఫైనల్ వీక్ కదా, ఏం పెద్ద తిట్టరు అది ఇది అని అనుకోవడానికి లేదు. ఎందుకనంటే అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు, కానీ ఆ హండ్రెడ్ పర్సెంట్ విషయంలో చాలా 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 తేడాలు ఉన్నాయి. ముఖ్యంగా గొడవలన్నీ కూడా సంజన తనుజ చుట్టూనే తిరిగాయని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే సంజన, ఇమాన్యుయల్, డెమాన్ వీళ్ళ వైపు వెళ్ళిపోయింది, లేదంటే తనుజ, సంజన, భరణి వీళ్ళ వైపు వెళ్ళిపోయింది. మధ్యలో Kalyan and Emmanuel guest characters గా మారిపోయారు. సో ఇలాగనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఫస్ట్ వీళ్ళిద్దరి గొడవ మనకి తెలిసిందే, వీళ్ళిద్దరిని లేపి అడగడం అయితే జరిగింది. అయితే వీళ్ళిద్దరిది ఇప్పుడు మ్యాటర్ చెప్పమంటారా, తనుజ తనుజ అంటే వీళ్ళకి టార్గెట్ పాయింటే. ఎందుకనంటే విన్నర్ రేస్ లో ఉన్న వాళ్ళ రేసులు మారిపోతాయి. యాక్చువల్లీ ఇప్పుడు సంజన గారు కానీ, భరణి కానీ, లేకపోతే సుమన్ శెట్టి కానీ వీళ్ళు డేంజర్ జోన్ లో ఉన్న-, ఉన్నట్టు. ఎందుకంటే రెండు స్థానాల కోసం ముగ్గురు పోటీ పడుతున్నట్టు. ఫ్రాంక్లీ చెప్పాలంటే ఒక్క స్థానం కోసమే ముగ్గురు పోటీ పడుతున్నట్టు. ఎందుకు ఇప్పుడు Demon already top four fix, కానీ ఈ రోజు ఇంకొక ఎలిమినేషన్ ఏదో సంథింగ్ ట్విస్ట్ అంటున్నారు, చూద్దాం, అది కూడా మాట్లాడుకుందాం. కానీ అయితే ఇప్పుడు ఒక్క ఫిఫ్త్ పొజిషన్ కోసం భరణి, సుమన్ శెట్టి, సంజన ఫైటింగ్. గట్టిగా చెప్పాలి అంటే భరణి గారు అండ్ సంజనానే ఫైటింగ్. కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏంటి, సుమన్ శెట్టి గారిని నిజంగా డేంజర్ జోన్ లోకి తీసుకుంటారా? ఎందుకంటే ఒక దివ్య ఎలిమినేట్ అయినప్పుడే ఆయన ఆయన డేంజర్ జోన్ లోకి వచ్చారు. ఓకే, మరి అది సంగతి. అయితే ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళు ఎవరిని హైలైట్ చేస్తారు, ఎవరిని తిడతారు అనేది కూడా మ్యాటరే. ఇప్పుడు తనూజాని వీళ్ళు తిట్టారు, వీళ్ళు తనూజ తప్పు లేకపోయినా ఏదో ఒక మాట అన్నారు అంటే కారణం ఏంటంటే తనూజ ఫ్యాన్స్ ని పెంచడమే. ఇప్పుడు తనూజ కళ్యాణ్ ఇద్దరు విన్నర్ రేస్ లో నువ్వా నేనా, నువ్వా నేనా అన్నట్టున్నారు. ఎలా అంటే ఫార్టీ నైన్ పర్సెంట్ ఒకళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ ఇంకొకళ్ళకి అన్నట్టుగానే ఉంది ఓటింగ్. ఇప్పుడు తనూజ ప్రభంజనం నడుస్తుంది, ఎందుకు? కళ్యాణ్ లేడు కాబట్టి. కళ్యాణ్ ఉంటే ఓట్స్ స్ప్లిట్ అయిపోతాయి. సో ఇప్పుడు నాగ్ సార్ చెప్పే విషయం పైనే టోటల్ ఆధారపడుతుంది. ఇప్పుడు నాగ్ సార్ కనుక జెన్యున్ గా తను చేసిన తప్పుని బయట పెట్టి వీడియోస్ సహా బయట పెట్టారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా న్యూ ఫ్యాన్స్ కళ్యాణ్కి వేసేస్తారు, లేదా వాళ్ళ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి వేసుకుంటారు. కానీ తనుజ అది ఎక్కడో టార్గెట్ చేస్తున్నట్టు కనుక వాళ్ళకి చిన్నగా అనిపించినా కూడా చూసే ఆడియన్స్కి అర్థమైపోతుంది. ఇప్పుడు నేను నేను తనుజ ఫ్యాన్ కాదు, కళ్యాణ్ ఫ్యాన్ కాదు, ఎవ్వరి ఫ్యాన్ కాదు, కానీ నేను మామూలుగా బిగ్ బాస్ చూస్తుంటాను. నాకేమనిపిస్తుంది, సంజన తప్పు చేసింది లేదా తనుజ తప్పు చేసింది అని అనిపించింది. అదే జడ్జిమెంట్ కనుక అక్కడ రాకపోయినా లేదంటే ఆ వీడియోస్ ప్లే అవ్వకపోయినా కూడా నేను యాంటీగా మారుతాను అనమాట. సో అది లెక్క. అందుకని చాలా మంది ఏమనుకుంటారంటే, ఆ అయ్యయ్యో మా తనూజాని టార్గెట్ చేశారు, మా తనూజాని టార్గెట్ చేశారని ఇలా రకరకాలుగా అనుకుంటూ ఉంటారు. కానీ అది కాదు ఫ్రెండ్స్. మ్యాటర్ ఏంటంటే ఈ వీక్ నిజంగా ఇమాన్యుల్ ప్రాణం పెట్టి ఆడాడు అనమాట. ఎంత ప్రాణం పెట్టి ఆడే ఆడాడంటే బా ఇచ్చేయచ్చు తనకి, ఇచ్చేయండి సార్ కప్పు ఇచ్చేయండి అన్నట్టుగానే ఉందన్నమాట పరిస్థితి. అంత బ్రహ్మాండంగా ఆడాడు. కానీ నాగ్ సార్ మాత్రం తనూజ సంజనాల్ని ఇద్దరిని కూడా లేపడం తిట్టడం అయితే జరిగిందట. ఎందుకని అంటే ఇక్కడ తనూజ, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తా వినండి. అక్కడ ఏడుగురు మెంబర్స్ ఉన్నారు. అసలు తనూజకి ఎవరిని తీయాలని, ఇమాన్యుల్ని తీయాలనా లేకపోతే సంజనాని తీయాలనా? అది మనం చెప్పాల్సిన విషయం, అడగాల్సిన విషయం. నాకు సార్ ఈ రోజు అదే అడుగుతారు. ఎందుకంటే ఇటు సుమన్ శెట్టి, భరణి, తనూజ ఈ ముగ్గురు కూడా ఇమాన్యుల్కి డెమాన్కి ఓటేస్తారు. ఓకే, అటు కళ్యాణ్ అలాగే డెమాన్ పవన్ ఇద్దరు సంజనా గారికి ఓటేశారు. ఓకే, మూడు ఇమాన్యుల్ వచ్చేసరికి ఏమన్నాడంటే, ఆ నేను ఈ పరిస్థితి వస్తుందనే నేను చేశాను, ఓకే, అందుకనే నేను ఇప్పుడు ఏం చేయలేను, మీ నా పేక్ మీదకి వస్తే మీరు నేనున్నప్పుడు నా పేక్ మీద వస్తే నేను ఏం చెయ్యాలి అంటే ఆబ్వియస్లీ అక్కడ సంజనాన్ని వేసేది అనుకే. అదే క్వశ్చన్ ఇమాన్యుల్ని కూడా అడిగారు బిగ్ బాస్, అదా సారీ నాగ్ సార్, నువ్వు ఎవరికి వేయాలనుకున్నావు అంటే సార్ నేను సంజనా గారికి వేద్దాం అనుకున్నాను. సరే మరి ఆ సంజనా గారికి ఆ విషయం తెలిసే ఆవిడ అది మార్చుకున్నారు. అంటే పాపం ఆవిడ ఎలిమినేట్ అవ్వకూడదు అనేసి. ఇక్కడ అక్కడ ఉన్న వాళ్ళందరికీ నిన్న బిగ్ బాస్ అన్సీన్ లో కూడా, నాకు తెలిసి అన్సీన్ అనుకుంటా, ఎపిసోడ్ వేయలేదు, అన్సీన్ లో కూడా భరణి గారు ఒక మాట అన్నారు. ఏమన్నారంటే తనూజ ఇమాన్యుల్ అంటే ఆల్రెడీ కళ్యాణ్ వెళ్ళిపోయాడు, తనూజ హైలో ఉంది, ఇద్దరు వెళ్ళిపోయారు, థర్డ్ ఇమాన్యుల్ వెళ్తాడు అంటే ఇమాన్యుల్కి ఎలిమినేషన్ అయ్యేంత సినిమా లేదు అక్కడ, తన ఆట కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు ఏదో సుమన్ శెట్టి గారు టాప్ త్రీకి వెళ్ళారంటే ఆయన ఆట అంత గొప్పగా లేదు ఉన్నవాళ్ళు, ఆయన కూడా బాగానే ఆడారు, నేను కాదనట్ల. అయితే సంజన ఉద్దేశం ఏంటంటే ఇమాన్యుల్కి ఆల్రెడీ ఓటింగ్ ద్వారా వస్తుంది, నాకు ఇవ్వచ్చు కదా అనేది ఆవిడ ప్రాబ్లం. ప్లస్ ఆవిడ అక్కడ భరణి గారితోనూ అలాగే మన సుమన్ శెట్టి తనూజతో మాట ఇచ్చింది. మరి ఆ మాట ఇచ్చినప్పుడు తనూజ కూడా ఆ మాట నిలబెట్టుకోవాలి కదా. ప్లస్ సంజన గారు మొదటి నుంచి ఏమన్నారంటే నేను హౌస్ డెసిషన్ అన్నారు కానీ డెమాన్ పవన్ అన్నా అన్నారు కానీ ఇమాన్యుల్ అని మార్చలేదు. సో ఇక్కడ మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే తనూజ మెయిన్ టార్గెట్ ఇక్కడ సంజనానే. ఓకే, ఆ విషయం సంజనాకి తర్వాత తెలిసింది. ఇప్పుడు నిజంగా అక్కడ మూడు ఓట్లు పడ్డాయి సంజనాకి, ఇక్కడ మూడు ఓట్లు పడ్డాయి. సో సంజనానే తన నిర్ణయం మార్చుకోవాలి. ఎందుకు టై అవుతుంది కదా, అటు సం అటు ఇమాన్యుల్ ఇటు కళ్యాణ్ టై అవుతుంది కదా. అప్పుడు సంజనా గారే కదా డిసిషన్ మార్చుకోవాలి. ఆవిడ అది ముందు మార్చుకున్నారు. కానీ వెంటనే ఏమైపోయింది, అక్కడ మూడు ముగ్గురు పేర్లు సంజన అని చెప్పేసరికి తనూజ కూడా సంజన అనేసరికి సంజన ఎలిమినేట్ అయిపోయింది. సో ఇదే విషయాన్ని వీడియోస్తో సహా బయట పెడతారు అనమాట నాకు సార్. అయితే కొద్దిగా ఇమాన్యుల్ అయితే ఎమోషనల్ అయితే అయ్యాడు ఫ్రెండ్స్ టోటల్లీ. ఇక సంజన అండ్ తనూజ మధ్య నాకు సార్ ముందు కూడా చాలా పెద్ద గొడవ అయింది. ఎలా అంటే సంజన కూడా చాలా అంటే తన సంజన ఎమోషన్ అయిపోయింది బాగా. తను ఏమంటుందంటే, సార్ నాకు అసలు ఈ వారం గొడవలు పెట్టుకోవాలనే లేదు సార్, నేను చాలా డిప్రెస్ అయిపోయాను అని చెప్పేసి అన్- కానీ నన్నే తీయాలని అనుకుంది, కానీ ఇమాన్యుల్ అండ్ వీళ్ళ పేరు కావాలని చెప్పింది సార్ అని చెప్పి తనూజ విషయంలో తను ఒఫెండ్ అయిందనమాట. అంటే ఇక్కడ మ్యాటర్ అదే కదా, ఇప్పుడు నిజంగా తనూజ ఇమాన్యుల్ని తీయాలనుకుంటే ఓకే ఫైన్, సంజన గారు మాట మార్చేశారు కదా, ఆ, మనకు అదే కదా కావాలి అనేసి అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు నిజంగా ఇమ- ఇప్పుడు మరి తనూజ మాట మార్చేసేది, సంజన మాట మార్చినప్పుడు అక్కడ భరణిను సుమన్ శెట్టి ఎందుకు మాట మార్చలేదు? అదేంటండి ఆ, ఇమాన్యుల్ పేరు ఎందుకు చెప్తున్నారు మీ సారీ డెమాన్ పేరు ఎందుకు చెప్తున్నారు, మీరు చెప్పాల్సింది ఇమాన్యుల్ పేరు కదా అని అడగలేవు ఆవిడ. అయితే ఇక్కడ తనూజ ఒక్కతే ఎందుకు రివర్స్ అయింది? పోనీ అక్కడ తనూజ పేరు ఏమైనా చెప్పిందా సంజన గారు? లేదు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తనూజ సూపర్ మాస్టర్ ప్లాన్తో సంజన గారినే తీద్దాం అనుకుంది. ఆ విషయాన్ని అయితే నాకు సార్ అయితే బయట పెట్టడం అయితే జరిగింది. సో సంజన కూడా అది కనిపెట్టింది, నీకు ఫ్రీ బాల్ వచ్చింది సిక్స్ కొట్టు అని చెప్పేసి క్రికెట్ భాషలో తనకు అర్థమైన విషయంలో తను చెప్పింది అనమాట. సో సంజన గారిని అలాగే తనూజని ఇద్దరిని లేపి అడగడం అయితే జరిగింది. సంజన గారు టోటల్లీ రివర్స్ అయిపోయారు తనూజ మీద. ఆవిడ అంటే ఆ, చాలా కోపం అయితే అయ్యారనమాట. ఎందుకంటే ఆవిడ ఇంకా తెగించేశారు, ఏదైతే అదైంది, ఏదైతే అదైంది, నాకు కంటెంట్ కావాలనేసేసి. ప్లస్ ఆవిడ మనసులో ఇమాన్యుల్ని దూరం చేసింది అనేది కూడా ఉంది, పాయింట్ అయితే ఉంది. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.